మాజీ ఎమ్మెల్యే sugavasi palakondrayudu గారు కన్నమూత. రాయచోటి నియోజకవర్గంపై చెరగని ముద్ర. palakondrayudu గారి మృతిపై సీఎం చంద్రబాబు నాయుడు గారు, డిప్యూటీ సీఎం పవన్ కళ్యాణ్ గారు తీవ్ర సంతాపం. రాయచోటి నియోజకవర్గ ప్రజల హృదయాలలో చెరగని ముద్ర వేసుకున్న టీడీపీ సీనియర్ నేత, మాజీ ఎమ్మెల్యే sugavasi palakondrayudu గత కొన్ని రోజులుగా అనారోగ్యంతో బాధపడుతూ బెంగళూరులోని ఓ ప్రైవేట్ ఆసుపత్రిలో చికిత్స పొందుతూ తుది శ్వాస విడిచారు. ఆయన మరణ వార్తతో రాయచోటి నియోజకవర్గం వ్యాప్తంగా విషాద ఛాయలు అలుముకున్నాయి. sugavasi రాజకీయ ప్రస్థానం. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిదిలో రాయచోటి అసెంబ్లీ స్థానానికి తొలిసారిగా జనతా పార్టీ తరపున పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి మహాల్ హబీబుల్లాపై విజయం సాధించారు. పంతొమ్మిది వందల ఎనభై మూడులో రాయచోటి అసెంబ్లీ స్థానానికి స్వాతంత్ర అభ్యర్థిగా పోటీ చేసి స్వర్గీయ మాజీ ఎమ్మెల్యే మహల్ హబీబుల్లా సతీమణి మహల్ షవరునిస్సాపై విజయం సాధించారు. ఎన్టీఆర్ టీడీపీ పార్టీ స్థాపించి టీడీపీలోకి ఆహ్వానించడంతో టీడీపీలో చేరారు. ఇక పంతొమ్మిది వందల ఎనభై నాలుగులో రాజంపేట పార్లమెంటు స్థానానికి పోటీ చేసి కాంగ్రెస్ అభ్యర్థి అన్నయ్య గారి సాయి ప్రతాప్పై విజయం సాధించారు. అదేవిధంగా పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది ఎన్నికల్లో, రెండు వేల నాలుగు ఎన్నికల్లో రాయచోటి నియోజకవర్గం నుండి తెలుగుదేశం పార్టీ తరపున పోటీ చేసి విజయం సాధించారు. పంతొమ్మిది వందల తొంభైలో కాంగ్రెస్ అభ్యర్థి మండిపల్లి నాగిరెడ్డిపై పోటీ చేసి తొలిసారి ఓటమిని చవిచూశారు. పంతొమ్మిది వందల తొంభై రెండులో రాయచోటి అసెంబ్లీ స్థానానికి జరిగిన ఉప ఎన్నికల్లో మాజీ ఎమ్మెల్యే స్వర్గీయ మండిపల్లి నాగిరెడ్డి రాజకీయ వారసుడిగా మండిపల్లి నారాయణరెడ్డిపై పోటీ చేసి ఓటమిని చవిచూశారు. పంతొమ్మిది వందల తొంభై నాలుగులో రాయచోటి అసెంబ్లీ స్థానానికి పోటీ చేస్తే సేమ్ సీన్ రిపీట్ అయింది. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిదిలో రాయచోటి అసెంబ్లీ స్థానానికి మండిపల్లి నారాయణ రెడ్డి పోటీ చేసి విజయం సాధించారు. రెండు వేల నాలుగులో రాయచోటి అసెంబ్లీ స్థానానికి కాంగ్రెస్ మండిపల్లి కుటుంబంలో అభ్యర్థిని మార్చింది. శ్రీలత రెడ్డికు టికెట్ దక్కడంతో ఆమెపై సైతం విజయం సాధించారు. రెండు వేల నాలుగు తర్వాత నియోజకవర్గాల పునర్విభజనలో భాగంగా లక్కిరెడ్డిపల్లి నియోజకవర్గం గల్లంతు కావడంతో లక్కిరెడ్డిపల్లిలోని రాజకీయ కుటుంబాలు రాయచోటి నియోజకవర్గంలో పోటీ చేయక తప్పలేదు. ఇక రెండు వేల తొమ్మిదిలో రాయచోటి అసెంబ్లీ స్థానానికి గడికోట శ్రీకాంత్ రెడ్డిపై పోటీ చేసి ఓటమిని చవిచూశారు. ఇవే ఆయనకు చివరి ఎన్నికలు. పంతొమ్మిది వందల డెబ్బై ఎనిమిది నుంచి పంతొమ్మిది వందల ఎనభై నాలుగు వరకు ఓటమి ఎరుగని నాయకునికి చంద్రబాబు నాయుడు టీడీపీ పగ్గాలు చేపట్టాక పంతొమ్మిది వందల తొంభై నుంచి పంతొమ్మిది వందల తొంభై నాలుగు వరకు కొంత గట్టు పరిస్థితులు ఎదుర్కోవాల్సి వచ్చింది. ఇక పంతొమ్మిది వందల తొంభై తొమ్మిది నుంచి రెండు వేల నాలుగు వరకు తిరిగి వెనక్కు చూసుకోకుండా ముందుకు దూసుకెళ్లారు. ఇక ముప్పై ఒక్క ఏండ్ల తన రాజకీయ ప్రస్థానంలో ఎనిమిది దఫాలు ఎమ్మెల్యేగా పోటీ చేసి నాలుగు సార్లు ఎమ్మెల్యేగా గెలుపొందారు. ఇక రాజంపేట పార్లమెంటు స్థానానికి రెండు దఫాలు పోటీ చేసి ఒక్కసారి ఎంపీగా విజయం సాధించారు. ఇక వైఎస్ఆర్ కాంగ్రెస్ పార్టీ ఆవిర్భావం తర్వాత ఆయన రాజకీయాలకు దూరంగా ఉన్నారు. ఇక వారసులు sugavasi balasubramanyam, sugavasi Prasad బాబులు ప్రత్యక్షంగా రాజకీయాలు చేస్తారన్న ఆయన పెద్దగా ఆసక్తి చూపలేదు. ఇక ఎమ్మెల్యేగా, ఎంపీగా పనిచేసిన ఆయన రాయచోటి నియోజకవర్గ అభివృద్ధికి ప్రత్యేక బాటలు వేశారు. ఆయన మృతితో రాయచోటి నియోజకవర్గం ప్రజలు, ఆయన అభిమానులు ఒక పెద్ద దిక్కును కోల్పోయారని ఆవేదన వ్యక్తం చేశారు.
ఈరోజు తెలుగుదేశం పార్టీ ఇటు జిల్లా అటు రాష్ట్రం కూడా ఒక గొప్ప నాయకుడిని కోల్పోవడం చా కోల్పోయింది. వారి మరణం అందరికీ కూడా, కుటుంబ సభ్యులందరికీ కూడా, మాకందరికీ. జీవితం చూస్తే కేవలం ప్రజల కోసమే తన రాజకీయ జీవితాన్ని ప్రారంభించి నాడు జనతాలో ఎమ్మెల్యేగా మొదలుపెట్టేటువంటి ఆ ప్రస్థానము అక్కడ జనతా పార్టీగా అనేక అటువంటి వ్యక్తిని కోల్పోయినాము. ఖచ్చితంగా ఆ కుటుంబానికి అండగా ఉంటామని తెలియజేస్తూ వారి కుటుంబం కూడా కూడా వారి సేవలు కూడా తీసుకుంటామని చెప్పి తెలియజేస్తా ఉన్నాం.
మరి ఈరోజు sugavasi palakondrayudu గారు సీనియర్ నాయకులు, సుమారు నాలుగు మార్లు ఎమ్మెల్యేగా, ఎంపీగా అనేక సేవలు ప్రజలకి, ఈ ప్రాంతానికి అందించినటువంటి సేవలు అందించినటువంటి వారి అకాల మరణానికి చింతిస్తూ వారి ఆత్మకు శాంతి కలగాలని, ఆ భగవంతుడు ఆ కుటుంబ సభ్యులకి మనోధైర్యం ప్రసాదించాలని చెప్పి కోరుకుంటూ ఈరోజు తెలుగుదేశం పార్టీ జాతీయ అధ్యక్షులు ముఖ్యమంత్రి గారైనటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారు ఇచ్చినటువంటి ఆదేశాల మేరకు రాష్ట్ర అధ్యక్షుల హోదాలో నేను, అలాగే బీసీ మా జనార్దన్ గారు, ఆర్అండ్బి మినిస్టర్ గారు, అలాగే రవాణా శాఖ మనుషులు రాంప్రసాద్ గారు రావడం జరిగిందండి. ఇది మేము ఈరోజు తెలుగుదేశం పార్టీ కుటుంబం తరఫున మేము ఈ నివాళులు అర్పిస్తున్నామని చెప్పి తెలియజేస్తున్నాం. ఆ కుటుంబానికి పార్టీ పరంగా ఖచ్చితంగా మేము అండగా ఉంటామని చెప్పేసి వారికి భరోసా ఇస్తూ నమస్కారం.
నమస్కారం. పెద్దలు, పూజ్యులు, తండ్రి సమానులు sugavasi పాలకొండని మర మరణం ఈ రాష్ట్రానికే కాదు తెలుగుదేశం పార్టీకి తీరని లోటు. వారి ఆత్మకు శాంతి చేకూరాలని ఆ భగవంతుని ప్రార్థిస్తూ వాళ్ళ కుటుంబానికి అలాగే అభిమానులందరికీ పార్టీ అలాగే మా యొక్క సహాయ సహకారాలు ఉంటాయని తెలియజేసుకుంటూ ఇంకొకటి విషయం తెలియజేసుకుంటున్నా. ఎందరో బీసీల కోసం ఈ రాష్ట్రం నుంచే కాదు ఈ జిల్లా నుంచి పోరాడిన వ్యక్తి ఆయన. తప్పకుండా ఎప్పుడు మా గుండెల్లో ఉంటారని తెలియజేసుకుంటూ సెలవు తీసుకుంటున్నా. జై హింద్.